హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మన పవర్ స్టార్ నటించిన Hari Hara Veera mallu అనే సినిమాకి వెళ్తున్నాను. నేను ఇప్పుడు ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఇప్పుడు నేనున్న ప్లేస్ వచ్చి బూషర్. ఇక్కడి నుంచి మూవీ థియేటర్ ఉండే ప్లేస్ గుబ్రా. మాకు దగ్గరలో ఉండే ఏరియా ఏంటంటే గుబ్రా అనే ఏరియా ఉంది, అక్కడే అన్నీ ఉంటాయి. ఇక్కడ థియేటర్స్ అన్నీ మాల్స్లో ఉంటాయి థియేటర్. ఇప్పుడు మేము ఒక మాల్కి వెళ్ళాలి, అది ఒమాన్ ఎవెన్యూస్ మాల్. ఆ మాల్కి ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాను. ఆ మాల్ ఎలా ఉన్నది అనేది ఒక ఫుల్ వీడియో కట్ చేసి చూపించాను. మళ్ళీ అదే మాల్కి ఎందుకు వెళ్తున్నామంటే మాకు దగ్గరలో ఉన్న మాల్ ఒమాన్ ఎవెన్యూస్ మాల్. ఇంకొక మాల్ ఏంటంటే మాల్ ఆఫ్ ఒమాన్ ఒకటి ఉంది. ఈ రెండు మాల్స్ మాకు దగ్గరగా ఉంటాయి, దీంట్లోనే మూవీ థియేటర్స్ అవి ఉంటాయి. అందుకే మేము నియర్లో ఏమున్నది చూసుకుని ఆ థియేటర్కి వెళ్తాం మేము ఎక్కువ. ఇది మాల్లో కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా. ఇది మాల్ ఎంట్రన్స్. లోపల ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు మనం మూవీ థియేటర్కి వెళ్ళాలి. ఎస్కలేటర్లో వెళ్తే చాలా లేట్ అవుతుంది. ఇక్కడ దగ్గర లిఫ్ట్ ఏది ఉందో చూసుకుని లిఫ్ట్లో వెళ్ళిపోదాం. ఇది చిన్నపిల్లలు ఆడుకునే గేమింగ్ జోన్. ఇదిగోండి, ఇదే సినీ పోలీస్. ఇక్కడ ఉండేది సినీ పోలీస్ సినిమాస్ ఉంటాయి. దీని లోపల ఒక 10-15 థియేటర్స్ వరకు ఉంటాయి. ఇప్పుడు లోపల ఎలా ఉన్నది అనేది లోపలికి వెళ్ళి ఆ థియేటర్ స్క్రీన్ అదే ఏ విధంగా ఉన్నది అనేది మీకు చూపిస్తాను. సినిమా గట్రా ఏ విధంగా ఉందో చెప్తాను. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉన్నదంతా మూవీ థియేటర్కి ఎంట్రన్స్. అది మనకి స్క్రీన్ 2 వచ్చింది. స్క్రీన్ అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. సీట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. నార్మల్గా అయితే మాల్స్లో అయ్యి థియేటర్స్ అయ్యి చాలా చిన్న స్క్రీన్స్తో తక్కువ సిట్టింగ్తో ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంది థియేటర్. ఇది సినిమాలో అయితే కూర్చున్నాం, అడ్వర్టైజ్మెంట్ అది వేశారు, ట్రైలర్స్ లాంటివి. సినిమా అయితే స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, సినిమా అయితే చూడడం అయింది. సినిమా అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూవీ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇలా దారిలో ఇవి కార్స్ అయ్యి మాల్ లోపల ఎలా ఉన్నాయి, ఇది ఒక ప్రమోషన్ కింద ఈ బ్రాండ్స్ అవి ప్రమోషన్ చేసుకున్నట్టు. ఇప్పుడు మేము ఎక్కడి నుంచి ఎలా వచ్చామో అక్కడికి అలా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు అక్కడ దగ్గరలోనే ట్యాక్సీస్ ఉంటాయి. వేరే ప్లేస్కి వెళ్తే ట్యాక్సీస్ త్వరగా దొరకవు.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం ఎగ్జిట్కి. ఈ మాల్లో కొంచెం కన్ఫ్యూజింగ్ కింద ఉంటుంది. ఇప్పుడు ఫుల్ వీడియో చూశారు కదా. ఈ మస్కట్లో మూవీ థియేటర్స్ ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి friends. Thank you, bye bye.